ఏంటంటే ఈ డబ్బంతా పోగేసి గత ప్రభుత్వం నేను పదమూడు మాసాల తర్వాత తప్పుకున్నాక అంతా అన్యాక్రాంతం చేసి సిఆర్డీఏ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టి, ఒకటి కాదు అధ్యక్ష, చెప్పాలంటే ఒక గంట పడుతుంది అధ్యక్ష, పేపర్ పంపిస్తాం మీకు. ఈ ఇది విచారణ చేయమని గౌరవ మంత్రి గారిని కోరే ఫిఫ్టీ వన్ ఎంక్వైరీకి ఆదేశించారు కానీ నవంబర్లో సెషన్స్ ఇంతవరకు ప్రారంభం కాలేదు అధ్యక్ష. పిఏసిఎస్లో సెక్రటరీ వ్యవస్థ ఉంది అధ్యక్ష. స్వాతంత్రం రాకముందు నుంచి ఎవడ ఏ ఏ సెక్రటరీ నియమించబడతాడో రిటైర్ అయ్యే వరకు అదే ఊర్లో ఉంటున్నాడు. దీనికన్నా దరిద్రం ఇండియాలో ఇంకోటి లేదు అధ్యక్ష. ముప్పై ఐదు సంవత్సరాలు ఒకే ఊర్లో ఉద్యోగం చేస్తే బ్యాంక్ ప్రెసిడెంట్ చదువు లేకపోతే అతనే నడిపిస్తున్నాడు. ఇందాక చెప్పిన స్కామ్లో సగం పైన అతను చేసే అధ్యక్ష. ఈ G O nine number nineteen implement చేసే ఉద్దేశం మన ప్రభుత్వానికి ఉందా లేదా? ఇది చాలా ఆవేదనతో బాధ చెబుతున్నా అధ్యక్ష. ఏదో చేసేద్దాం ఉన్న అధ్యక్ష. అంత అంతకుముందు ప్రెస్లో చెప్పా, ఎమ్మెల్యే అయినా కూడా ఏమీ చేయలేకపోతున్నా అధ్యక్ష తొమ్మిది మాసాల నుంచి.
కానీ సమయం కాదు ఇది. ఎప్పటి లోపల విచారణ చేస్తారు?
ఇంతకన్నా దరిద్రం దౌర్భాగ్యం ఏం లేదు అధ్యక్ష. ఎంక్వైరీ చేసినా కూడా ఇవాళ కూడా ఎవరు ఎంక్వైరీ జరగలేదు అధ్యక్ష. ఆప్కాబోర్డ్ సాఫ్ట్వేర్ పందికొక్కులేదు అన్నారు అధ్యక్ష రైతుల సొమ్ము.
ఎప్పటి లోపల పూర్తి చేస్తారు?
ఇప్పుడైనా వేస్తారా ఇరా? ఏ ఈ డిసిసిబి మీద వేసిన ఎంక్వైరీ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
ఎప్పటి లోపల పూర్తి చేస్తారు?
తొమ్మిది మాసాల నుంచి అదే సీఈఓ నుంచి అదే ఆప్కాబ్ ఎండి నుంచి అంటే మీ మీద మీరే ఎంక్వైరీ చేసుకుంటే బయట పెడతారు అధ్యక్ష? ధన్యవాదాలు అధ్యక్ష.